ఫ్రెండ్స్ సోలాక్స్కి వెల్కమ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? అందరూ బాగున్నారు. నేను మా మమ్మీ ఉండాలి. ఈరోజు భోగి శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు ఏంటంటే భోగి పండుగ స్పెషల్ స్వీటు ఇది జాజిరికాయ. మీ అందరికీ తెలిసే ఉంటుంది, క్యారెట్ లాగే ఉంటుంది అది. దాన్ని ఇలా సన్నగా తురుముకోవాలి. తురిమి పెట్టుకున్న తర్వాత పాలు ఇలా మరిగించుకోవాలి, బాగా చిక్కగా అవ్వాలి. కిస్మిస్, జీడిపప్పు వేయించి పెట్టుకున్నాము, ఇలాచి కచ్చపచ్చక చేసి పెట్టాము. బాండీ పెట్టి స్టవ్ అంటించి గీ వేసుకొని దీన్ని దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇది హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో ఆ జాజి సన్నగా తురుము పెట్టుకుని ఈ నేతిలో వేసేయాలి. ఇప్పుడు దీన్ని వేయించాలి. ముందు కలిపి మూత పెట్టేస్తే అది బాగా మగ్గుద్ది, వాటర్ వచ్చేస్తుంది అందులో నుంచి. ఇప్పుడు మనం షుగర్ వేసాము. ఈ షుగర్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అది కరిగి జిగురు జిగురుగా వస్తుంది. ఇప్పుడు మనం ఇలాచి పొడి వేసి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో పాలేద్దాం. ఇప్పుడు పాలు పోసాము, బాగా కలుపుకొని అది బాగా ఉడకాలి, థిక్గా అంటస్టీ రావాలి. ఇప్పుడు మనం నెయ్యి వేసుకుంటున్నాము. ఇప్పుడు నెయ్యి వేసుకున్నాం కదా, దీన్ని మళ్ళీ కలపాలి. కలపడం ఎక్కువ ప్రాసెస్ అండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మనం నెయ్యి వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇలా చేస్తూ ఉంటే దీన్ని కరెక్ట్గా కన్సిస్టెన్సీ వస్తుంది, కరెక్ట్గా చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ నెయ్యి వేసాం, మళ్ళీ కలపాలి. ఇలా వేస్తూ కలిపితే దాన్ని కరెక్ట్గా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, మనం ఎంత వేసి వెయిట్ చేస్తున్నామో అది ఎంత అయిందో చూడండి. ఇంకా టైం పట్టుద్ది. స్వీట్స్కి ఓపిక చాలా అవసరం. అది చిన్నదైనా పెద్దదైనా ఓపిక, టైమింగ్ చాలా అవసరం. టైమింగ్ బట్టే అది అవుతుంది. మనం దానికి ఎంత టైం ఇస్తే అంత మంచిగా వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్ చూసారు కదా ఎంతో టేస్ట్ చేసి జాజికాయ హల్వా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టండి. లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్. ఓకేనా? సంక్రాంతి స్పెషల్ స్వీట్ ఐటమ్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? మరో టేస్టీ వంటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్. Bye bye.